హాయ్ ఫ్రెండ్స్, handscutting కోసం ఇలా ఆది చేతుల్ని లైనింగ్ మీద పెట్టుకుని 3 మార్కింగ్లు పెట్టుకోవాలి. హ్యాండ్ లూజు, హైట్, చంక భాగంలోని ఇలా 3 గీతలు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కత్తిర తీసుకుని ఈ హ్యాండ్ కరువు దగ్గర ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఘాట్ల ఆధారంగా ఈ హ్యాండ్స్ని తీసేసి లైనింగ్ మీద కరువు షేప్ గీసుకోవాలి. ఇప్పుడు ఈ కరువు షేప్ పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఖర్చు కోసం 1.5 లైన్ గీసుకోవాలి. 2 ఇంచెస్ కూడా గీసుకోవచ్చు. మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు 1.5 ఇంచులు ఖర్చు తీసుకున్నాను కదా, దాన్ని ఇలా 3 పక్కల స్కేల్తో డ్రా చేసుకుంటున్నాను. కుట్టుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. నేను చెప్పే ఈ handscutting అర్థమైతే ఒక లైక్ చేసుకోండి. కట్ చేసుకున్న హ్యాండ్స్ మడత విప్పి హాఫ్ ఇంచ్ గ్యాప్తో లోతు గీసుకుని కట్ చేసుకోవాలి. అంతే, హ్యాండ్స్ రెడీ.